Hi friends, welcome back to my channel. ఈరోజు బ్లౌజ్ కటింగ్ బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇదిగోండి, ఆది బ్లౌజ్ అయితే ఇది 1 ఇంచ్ అయితే కలపమన్నారు. అందుకనేసి బ్యాక్ పార్ట్ పొడవు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచుకోవాలన్న దాని మీద ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఎప్పుడైనా సరే నడుము లూజ్ అనేది రెండు ఫోల్డింగ్ మీద వేసి నేను చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాను. ఇలా రెండు ఫోల్డింగ్ చేసేసిన తర్వాత మనం కొలత కొలుచుకోవాలి. మనకి జాయింట్ దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్ల దాకా కొలుచుకుంటే నాకు 9 ఇంచులు వచ్చింది. బ్యాక్ డాట్ వేసుకుంటాం కదా, 1 ఇంచు కలిపితే 10 ఇంచులు వస్తుంది. 10 ఇంచులు ఏంటంటే కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది 10 ఇంచులు, 1.5 ఇంచులేమో ఖర్చు కోసం. అలాగే బ్యాక్ పొడవు కూడా చూస్తున్నాను చూడండి. మనం ఎప్పుడైనా సరే నేల మీద వేసేసి మనం కొలుచుకోవాలి. మనము ఒళ్ళో పెట్టుకుని కొలిచామనుకోండి అది బాగా సాగిపోతుంది. అందుకనేసి ఇలా ట్రై చేయండి. నాకైతే 14 ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం, అంటే 14.5 ఇంచులు వచ్చింది. 14.5కి 1 ఇంచు కలిపితే 15.5 ఇంచులు అయితే వచ్చింది. దీన్ని బట్టి కొలతలు ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ముందుగా రెండు ఫోల్డింగ్ల మీద మనకి ఆపోజిట్లో ఓపెన్స్ రావాలి, జాయింట్ అనేది మనకి వేసి రావాలి. ఇలా కింద మనము పావించు ఖర్చు కోసం ఏంటంటే వెనకాల బెల్ట్ అతుకుతాం కదా, దానికోసం పావించు అనేది ఒక లైన్ అనేది గీసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ 10 ఇంచు వచ్చింది కాబట్టి మనం మార్క్ చేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ పొడవు మనకి 14.5 ఇంచులు వచ్చింది కదా, 14.5కి 15.5 ఇంచులు అయితే కలుపుకోవాలి. అంటే ఒక 1 ఇంచ్ అయితే కలుపుకోవాలి. 15.5 ఇంచులు వచ్చింది. మనం ఇలాగా ఒక బాక్స్ లాగా గీసేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఈ కొలత కొలిచేసుకున్నప్పుడు ఈ లైన్ గీసుకున్న తర్వాత వెంటనే మనము కొచ్చిది అనేది మనము లైన్ అనేది గీసేసుకోవాలి. లేదంటే మర్చిపోయి కట్ చేసేస్తాము. అందుకనేసి ముందు ఖర్చు కోసం కూడా పెట్టేసుకోవాలి. నేను సంక డౌన్ వచ్చి నేను 6 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. మనకి సంక లూజ్ ఎంత వచ్చింది ఏంటో దాన్ని బట్టి అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందాకైతే మాత్రం సంక డౌన్ అనేది 6 ఇంచులు అయితే తీసుకున్నాను. నేను నడుము లూజు వీళ్ళకి షోల్డర్ వెడల్పుగా ఉంటుంది కాబట్టి నేను 6 ఇంచులు అయితే పెడుతున్నాను. అంటే నడుము లూజుని బట్టి రెండు ఫోల్డింగ్ల మీద చేస్తే 5 ఇంచులు వస్తుంది. 5 ఇంచులకి 1 ఇంచు కలిపితే 6 ఇంచులు. ఫుల్ షోల్డర్ వచ్చి నేను 6 ఇంచులు అయితే పెడుతున్నాను.
ఇదిగోండి, మనకి ఎప్పుడైనా సరే షోల్డర్ కాడ మార్క్ చేసుకున్నప్పుడు టేప్ పైనుంచి కొలవకూడదు. టేప్ ఏ తినంగా ఉన్నదో ఆ తినంగా కొలుచుకోవాలి. అటువంటి అప్పుడే కొంచెం మనకి కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. పైన గీసుకున్నాం అనుకోండి పావించి అటు వస్తుంది, అప్పుడు గూళ్ళు జారిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా టేప్ ఏ తినంగా ఉన్నదో ఆ తినంగానే గీసుకోవాలి, అంతే తప్ప పైన గీయకూడదు. అటువంటి అప్పుడు 2 పాయింట్లు పావించు అలాగా తేడా వచ్చినప్పుడు మనకి గూళ్ళు జారే అవకాశం ఉంటుంది. అలాగే సంక డౌన్ దగ్గర 6 ఇంచెస్ పెట్టేసి నేను బాక్స్ లాగా గీసుకోవాలి. ఇలా గీసేసుకున్న తర్వాత మనము మిడిల్లో ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి, అంటే 40 సైజ్ బ్లౌజే కాబట్టి 1.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను మిడిల్లోని. ఇలా రౌండ్ చేసేసుకున్న తర్వాత మనకి సంక లూజ్ ఎంత వచ్చింది అనేది ఆది బ్లౌజ్ని బట్టి మనం కొలత అనేది వేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా కొలుస్తాననేది నేను ఒళ్ళో పెట్టుకోవట్లేదు, నేల మీదే పెట్టేసి నేను ఇంకా అటు ఇటు జరగకుండా కొలత అనేది పెట్టుకుంటున్నాను. చూడండి, నాకైతే కరెక్ట్గా 8.5 ఇంచులు అయితే వచ్చింది. ఒక గీత అటు ఇటు ఏమీ లేదు. ఇప్పుడు మనకి షోల్డరు జాయిన్ చేసుకుంటాం కదా, ఆ ఖర్చు వదిలేసి అక్కడి నుంచి కొలుచుకోవాలి. చూడండి, నేను టేప్ అయితే ఏం జరపట్లేదు, అంటే నేను రౌండ్ తిరగటం కోసం మాత్రమే ఏళ్ళని ఇలా కదుపుతున్నాను అంతే. కరెక్ట్గా 8.5 ఇంచులు వచ్చింది. మళ్ళీ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను అసలు ఏం జరపట్లేదు, టేప్ రౌండ్ తిరగటం కోసమే అలాగ రౌండ్ తిప్పుతున్నాను తప్ప నేను కరెక్ట్గా జరపట్లేదు. కరెక్ట్గా 8.5 ఇంచులు అంటే 8.5 ఇంచులు వచ్చింది. వీళ్ళది ఏంటంటే కరెక్ట్ బ్లౌజ్ అనమాట, కరెక్ట్ చెస్ట్ లూజ్ కూడాని, అందుకనేసి మనకి కరెక్ట్గా 8.5 ఇంచులు అయితే వచ్చేసింది. మనకి నడుము లూజ్ వచ్చి 5 ఇంచులు వచ్చింది. వాళ్ళు నడుము పెంచమన్నారు కాబట్టి నడుము పెంచాం కదా, ఇది నడుము దించడానికి లేదండి. వాళ్ళ బ్లౌజ్ ఎంత అయితే ఉందో దాన్ని కొంచెం పైకి పెట్టమన్నారు, ఇంకా అందుకనేసి నేను 6 ఇంచులు అయితే పెడుతున్నాను. ఇంకా నెక్ దగ్గర కొంచెం బ్రాడ్గా రావాలి కాబట్టి నేను 3.25 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనము ఆ చివరన 3 ఇంచులు పెట్టేసుకోవచ్చు, ఈ చివరన 3 ఇంచులు పెట్టేసుకోవచ్చు. కానీ కొంచెం గూలు జారే అవకాశం ఉంటుంది కాబట్టి నేను 2.75 ఇంచులు అయితే షోల్డర్కి అయితే పెట్టుకుంటున్నాను. విత్ షోల్డర్కి 2.75 ఇంచులు పెట్టుకుని ఒక లైన్ అనేది గీసుకోవాలి.
ఒక్కొక్కరికి షోల్డర్ వెడల్పుగా ఉంటుంది, ఒక్కొక్కరికి షోల్డర్ చిన్నగా ఉంటుంది, వెడల్పు తక్కువగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి తక్కువ పెట్టుకోవచ్చు. అదే వెడల్పుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువే పెట్టుకోవచ్చు. ఇలా రౌండ్ గీసేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది కట్ చేసేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత మనము పొడవు అయితే ఎప్పుడు పెంచామో అప్పుడు కరెక్ట్గా మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయినా తీసేసుకోవాలి, లేదంటే మనకి ముడతలు వచ్చేసి అవకాశం ఉంటుంది. అందుకనేసి నేను ఇక్కడ అయితే హాఫ్ ఇంచ్ పైనే తీసేస్తాను. ఎందుకంటే చూడండి బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ జాయింట్ ఉంది కదా, జాయింట్ దగ్గర మనకి అంటే కండ ఎక్కువ ఉన్నప్పుడు మడతలు ఎక్కువ పడతాయి కదా, మడతలు ఎక్కువ ఉన్నప్పుడు అలాగా ముడతల కింద వచ్చేసి అలా పైకి ఎక్కిపోయినట్టు ఉంటుంది, అంటే కుచ్చు పైకి వచ్చేసినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఇలా కట్ చేసామంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అందుకనేసి నేను ఒక హాఫ్ ఇంచ్ పైనే కట్ చేసాను. బ్యాక్ డాట్ ఎలాగే వేసుకోవాలంటే కనుక మనకి చెస్ట్ లూజ్ వచ్చి 10 ఇంచులు వచ్చింది కదా, 10లో సగం 5 ఇంచులు తీసుకోవాలి. ఇలాగ 5 ఇంచులు తీసుకున్న తర్వాత అటు సైడ్ పావించు, ఇటు సైడ్ పావించు, అంటే ఒక సైడ్ హాఫ్ ఇంచ్ వస్తుంది, ఒక సైడ్ హాఫ్ ఇంచ్ వస్తే మనకి డాట్ల కోసం 1 ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పొడవు అయితే మనము ఆది బ్లౌజ్ని బట్టి అయినా వేసుకోవచ్చు, లేదా మనకి 3.5 3 ఇంచులు అలాగైనా వేసుకోవచ్చు. ఈ డాట్ అయితే మనకి బ్లౌజ్ని బట్టి వేసుకోవటమే బెటరు, లేదంటే మనకి కొలతను బట్టి అయినా వేసుకోవచ్చు. నాకైతే అంచనా ప్రకారంగా అయితే వేసేస్తాను, ఇంకా నేను కొలత అనేది కొలవను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. ఇదిగోండి 4 ఫోల్డింగ్స్ మీద వేసేసి కింద ఏమింగ్ వరకు చేయాలి కాబట్టి మనకి 1 ఇంచ్ వదిలేసుకుని, లేకపోతే 1.25 ఇంచులైనా వదిలేసుకుని మనం ఇలా లైన్ అనేది గీసుకోవాలి. హ్యాండ్స్ పొడవు వచ్చి నాకు 7 ఇంచులు అయితే వచ్చింది. హ్యాండ్స్ లూజ్ వచ్చి 6.25 ఇంచులు వచ్చింది. 6.25కి నేను ఒక గీత అనేది పెట్టేసుకున్నాను. సంక డౌన్ 8.5 ఇంచులు వచ్చింది కదా, ఇలా క్రాస్గా 8.5కి ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఈ చివరన 7 ఇంచులు పెట్టాం కదా, ఆ చివరన కూడా 7 ఇంచుల దాకా పెట్టుకుని మనము సంక డౌన్ అనేది తీసుకోవాలి. నేను 3.25 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇది పెద్ద బ్లౌజే కాబట్టి నేను 3.25 ఇంచులు అయితే తీసుకుని ఇప్పుడు ఈ సంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు కొచ్చు కోసము గీతలు అనేది గీసేసుకుంటున్నాను చూడండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ జాయింట్ పడితే కనుక రెండు ముక్కలు అయితే అతుక్కుంటే సరిపోతుంది. ఇలా కరువు తీసేసుకున్న తర్వాత లో కటింగ్ కూడా తీసేసుకుంటాను నేను. అంటే లో కటింగు అంత ఫస్ట్ సారి మాత్రం మామూలుగా కట్ చేసేస్తాను. అప్పుడు ఒక్క సైడ్ అయితే మాత్రం లో కటింగ్ అనేది తీసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ముందైతే 2 హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నాను. కొచ్చి దగ్గర కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి మడత పెట్టుకోవాలి కదా, అక్కడ ఒక కొచ్చి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక సైడ్ మాత్రమే లో కటింగ్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఒక రెండు హ్యాండ్స్ కాబట్టి ఒక సైడ్ అయితే ఎదరికే రావాలి కాబట్టి ఒక సైడ్ అయితే లో కటింగ్ తీసుకుంటున్నాను. లో కటింగ్ తీసుకునే దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్ వస్తుందా బ్యాక్ వస్తుందా అనేది చూసుకోవటం కోసం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ వేసేసి మనకి ఎలా ఉన్నదో అలాగా ఓ డ్రా అనేది గీసేసుకోవాలి. మనకి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేసి పరుచుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా అటు ఇటు రాకూడదు. కరెక్ట్గా మనకి ఎలాగైతే కట్ చేసామో అలాగనేదే రావాలి. ఇలా గీసేసుకోవాలి. మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉన్నదో అలాగే గీసేసుకోవాలి. ఇలా గీసేసుకున్న తర్వాత మనకి కింద ఎంతవరకు ఉన్నదో అంతవరకు కూడా టక్స్ పెట్టేసుకుని ఇక్కడ మనం లూజ్ దగ్గర కూడా డాట్ పెట్టేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు అసలైన కొలతలు చూడండి. మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావటం కోసం ఒక లైన్ అనేది గీసాను. కానీ మనకి షోల్డర్ జారిపోతుందంటే ఇక్కడే సరి చూసుకోవాలి. మనకి లూజ్ పెట్టాం కదా, అక్కడ టక్స్ పెట్టాం కదా, అక్కడి నుంచి మనకి 10 ఇంచులు వచ్చిందా లేదా అని చూసుకుని దాన్ని బట్టి ఒక గీత గీసుకొని, నాకు ఒక పాయింట్ ఎక్కువే వచ్చింది, అందుకనేసి కొంచెం లోపలికి పెట్టుకుంటున్నాను. నెక్ డౌన్ వచ్చి నాకు 6 ఇంచులు అయితే వచ్చింది. 6 ఇంచులకి ఇలా లైన్ అనేది గీసుకుని రౌండ్ గీసుకోవాలి.
మనకి ఇక్కడి నుంచి పట్టీ వరకు నాకు 3 ఇంచులు అయితే వచ్చింది. 3 ఇంచులకి 1 ఇంచు కలుపుకుని 4 ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనము డాట్లు వేస్తూ ఉంటాం కదా, ఉక్సిలు పట్టి అతికి షేప్ పట్టి అతికిన కాడ, లేకపోతే మెడ పట్టి అతికిన కాడ మొత్తం మీద 1 ఇంచు కలుపుకోవాలి. 3 ఇంచులకి 4 ఇంచులు అంటే 1 ఇంచు కలిపి 4 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉన్నదో చూసుకోవాలి. మనం అస్సలు సాగడ తీయకూడదు. నేను ఎలా సాగడ తీసానో అలా పెట్టేసి కింద పెట్టేసి మనం కొలత అనేది తీసుకోవాలి. ఇదిగోండి, నాకైతే కొచ్చుతోటి 12.5 ఇంచులు వచ్చింది. అంటే కింద కొచ్చుతోటి 12.5 ఇంచులు వచ్చింది. పైన కొచ్చు కొద్దిగా తీసేసుకుని కొంచెం ఎక్కువే గీసేసాను, మళ్ళీ గీస్తున్నాను. దాన్ని బట్టి 12.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టి ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. ఈ చివరి వరకు లైన్ గీసేసుకున్నాక మనము రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి రౌండ్ అనేది తీసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి, మనకి బ్యాక్ పార్ట్ అక్కడ వరకు ఉన్నది కదా, అక్కడికి డాట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొలత కొలుచుకోవాలి, ఎందుకంటే మనకి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది. మనకైతే కరెక్ట్గా 2 ఇంచులే వచ్చింది. నేను 2.5కి ఒక పైకి హాఫ్ ఇంచ్కి పైకి పెడుతున్నాను, ఎందుకంటే మనం అక్కడ క్రాస్ తీసాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ వచ్చింది కదా, అందుకని కొంచెం పైకి పెడుతున్నాను. పైకి పెట్టినా నో ప్రాబ్లం, ఎందుకంటే అక్కడ ముడతలు అనేది రాకుండా ఉంటుంది. మనకి ఇక్కడ పైకి ఇట్టాం కాబట్టి ఇక్కడ కొంచెం ముడతలు రాకుండా ఉంటుంది, మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు డాట్లు పెట్టుకుందాం. ఇక్కడ లో కటింగ్ అనేది తీస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి 2.25 ఇంచులు అయితే తీసుకున్నాను. 2.75 ఇంచులు మిడిల్లో 2.5 ఇంచులు పొడవు తీసుకుని నేను డాట్ అనేది వేస్తున్నాను. మనం వీడియోలో కొంచెం వంకరగా వచ్చింది కదా, అందుకనేసి స్ట్రైట్గా వేస్తున్నాను. కొలతను బట్టి కుట్టినప్పుడు అయితే కరెక్ట్గానే వస్తుంది. ఇదిగోండి, ఇలా డాట్ వేసుకున్నాం కదా, ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది అటు పెంచాలి.
ఇదిగోండి, ఇక్కడైతే 2 ఇంచులు వచ్చింది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టాను. ఆ పైకి పెట్టడం వల్ల నో ప్రాబ్లం. ఇక్కడైతే కరెక్ట్గానే 2.5 ఇంచులు వచ్చిందంటే కనుక మనం పైన హాఫ్ ఇంచ్ అనేది కలపక్కర్లేదు. చూడండి, ఇలా ముడతలు రాకుండా ఉంటుంది ఇలా చేయటం వల్ల. ఇక్కడ మనకి ఎక్కువ వచ్చిందంటే కనుక ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం పైకి పెట్టక్కర్లేదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా గీసేసుకున్న తర్వాత, కట్ చేసుకున్న తర్వాత టక్స్ అనేది పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ గ్యాప్లో మనం ఓ డాట్ వేసుకోవాలి. అక్కడ ఓ టక్స్ పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. మనకి ఎక్కడికక్కడే టక్స్ అనేది పెట్టుకోవాలి కొలతల దగ్గర. ఇదిగోండి, ఇప్పుడు నేను షేప్ పట్టి ఎలా కట్ చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, బ్యాక్ పార్ట్ వేసేసాను, దానిపైన ఫ్రంట్ పార్ట్ కూడా వేసేసి మనకి ఎంత వచ్చింది ఏంటనేది కొలత అనేది కొలుచుకోవాలి. నేను పైన కొచ్చు కోసం ఒక పావించు, కింద కొచ్చు కోసం ఒక పావించు అనేది తీసేసుకుని మిడిల్ ఎంత వచ్చింది అనేది తీసుకుంటున్నాను. చూడండి, నాకైతే 2.5 ఇంచులు వచ్చింది. ఇలా 2.5 ఇంచులు వచ్చింది. మనకి ఇలా క్రాస్ తీయటం వల్ల కూడా మనకి ప్రాబ్లం ఏమీ లేదు, కొంచెం పైకి పెంచడం కూడా మనకి ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే మనకి జాయింట్ దగ్గర పైకి మడత పైకి వచ్చినట్టుగా ఉంటుంది, అలా కాకుండా చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ బెల్ట్ వేయటం కోసం ఎడ్జ్ ఉన్న సైడు ఒక 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. 1 ఇంచ్ గ్యాప్లో పొడవు తీసుకుంటున్నాను. వెడల్పు 1 ఇంచు, పొడవు ఎంత వెడల్పు ఉన్నదో చూసుకుని దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి కూడా కట్ చేస్తాను చూడండి. ఇది జాయింట్ వస్తుంది కాబట్టి జాయింట్ అతకటం కోసం ఒక పావించ్ అనేది కింద లైన్ అనేది గీసేసుకుని స్టార్టింగ్ 3 ఇంచులు పెట్టాను. అక్కడ డౌన్ దగ్గర 2.5 ఇంచులు అయితే పెట్టుకుని రౌండ్ చేసేసుకుని మనం షేప్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత రెండో సైడు షేప్ పట్టి కూడా మనం కట్ చేసుకోవాలి.
రెండో సైడ్ అయితే మనకి జాయింట్ అనేది రాదు. చక్కగా అందులో పెట్టేసి ప్యాంట్ బిట్ అందులో పెట్టేసి కట్ చేసి కుట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది అయితే మెడ పట్టి, మెడ ముక్క అయితే మాత్రం మనకి షేప్ పట్టికి, తోళ్ళ పట్టికి, ఉక్సిల్ పట్టికి అయితే వస్తుంది. కనుమ పీస్ ఏమో ఇంకో షేప్ పట్టి అనేది తీసుకుంటున్నాను. కనుమ ముక్కలేమో మెడ పట్టీలకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఎక్కడ జాయింట్ పడలేదు కాబట్టి ఈ పీసులు అయితే మనకు సరిపోతుంది. మనకి కొలతలు చిన్న చిన్నగానే కాకుండా కొంచెం పెద్దగానే ఉన్నాయి కాబట్టి ఏదో అడ్జస్ట్మెంట్ అయితే అలాగ అయిపోయింది. టాన్లో ముక్క కాబట్టి అదే బ్లౌజ్ పీస్ అయితే మాత్రం సరిపోదు. ఇదిగోండి, ఇలాగైతే కట్ చేసాను. మనకి అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే.